దేవుని నామమున అందరికీ వందనములండి. అందరికీ Happy Sunday. ఈరోజు మన ప్రసంగ అంశం, దేవుడు ఎందుకని మానవునిగా ఈ భూలోకానికి వచ్చి ఉన్నాడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో చూసినట్లయితే, నశించిన దానిని వెదికి రక్షించుటకు దేవుడు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మళ్ళీ చెప్దాం, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడిగా దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఏ దేవుడు ఎందుకని మనిషి కుమారుగానే వచ్చాడు? ఒక సెరూబుగా రావచ్చుగా, ఒక కెరూబుగా రావచ్చుగా, లేకపోతే ఒక రోబోగా రావచ్చుగా. ఎందుకని దేవుడు మనిషి కుమారిగా ఈ భూలోకానికి వచ్చాడు? ఉదాహరణకు ఒక ఊరిలో ఒక మమ్మీ డాడీ, వాళ్ళకి ఒక చిన్న ఒకడే కొడుకు. ఒకరోజు వాళ్ళ కొడుక్కి ఆరు సంవత్సరాలు ఉంటే అది సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. ఒకరోజు బర్త్డే వస్తుంది. వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి అన్నాడు, డాడీ రేపు మా బర్త్డే కదా, గిఫ్ట్ కొనుక్కోవడానికి వంద రూపాయలు ఇవ్వు డాడీ అన్నాడు. అప్పుడు డాడీ అన్నారు, నడు నాన్న గిఫ్ట్ షాప్కి నేను కూడా వస్తాను కొంటానంటే, వద్దు డాడీ నేను ఒక్కడనే వెళ్ళి కొనుక్కుంటాను, డబ్బులు ఇమ్మన్నాడు. అలాగే అని వాళ్ళ డాడీ వంద రూపాయలు ఆ అబ్బాయికి ఇచ్చాడు. ఆ అబ్బాయి ఆ ఫ్యాన్సీ స్టోర్, అదే గిఫ్ట్ షాప్ ఉంటుంది కదా బొమ్మలు కొట్టు, అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక అక్కడ అన్ని బొమ్మలు అలా పరిచి ఉన్నాయి. అన్నీ చూశాడు. దాంట్లో ఒక బొమ్మ అబ్బాయికి బాగా నచ్చింది. ముందర పెడతారు కదా డిపోలో, ఆ బొమ్మ నచ్చితే, అంకుల్ నాకు ఆ బొమ్మ కావాలి తీసివ్వండి అని అడిగాడు. అప్పుడు ఆ వర్కర్ ఉంటారు కదా, లోపలికి వెళ్ళి సేమ్ అటువంటి బొమ్మ ఒకటి పట్టుకొచ్చి ఆ అబ్బాయి ఎదురుగుండా పెట్టాడు. ఇదిగో నాన్న నువ్వు అడిగిన బొమ్మ సేమ్ అటువంటిదే కదా అన్న. అంకుల్ నాకు ఈ బొమ్మ వద్దు, నేను చూపించిన బొమ్మే కావాలన్నాడు. అది బాగాలేదు నాన్న, ఇదే బాగుంది, సేమ్ అది ఇది దానికి కళ్ళు ఉన్నాయి, దానికి ఎలా ఉందో అలాగే ఉంది కదా రూపురేఖలు అన్నీ అంటే, వద్దు నాకు అదే కావాలన్నాడు. అప్పుడు అంకుల్ అన్నాడు, ఆ బొమ్మకు ఒకటే కాళ్ళు ఉన్నాయి, ఈ బొమ్మకి రెండే రెండు కాళ్ళు ఉన్నాయి, ఈ రెండు కాళ్ళ బొమ్మ బాగుంది కదా అంటేనే నాకు అదంతే తెలియదు, నాకు ఆ బొమ్మే కావాలన్నాడు. ఈ గొడవ ఏంటని ఆ షాప్ ఒక మేనేజర్ ఓనర్ వచ్చారు. ఓనర్ గారు అడిగారు, ఏంటమ్మా మీ బాధ ఏంటంటే, ఈ అబ్బాయి ఈ బొమ్మే కావాలంటున్నాడు, ఆ బొమ్మ వద్దంటున్నాడు అన్నాడు. అప్పుడు ఎందుకలా నీకు ఆ బొమ్మే కావాలి, నీకు ఆ బొమ్మ ఇష్టం మీ ఇంట్లో వాళ్ళు నన్ను తిడతారా అంటే, మిమ్మల్ని ఏమన్నారు, నాకు ఆ బొమ్మే కావాలి అన్నారు. ఎందుకని నీకు ఆ బొమ్మ అంటే అంత ప్రేమ అన్నాడు ఓనర్ అడిగినప్పుడు ఆ బాబు అన్నాడు, ఆ బాబు కాలుకున్న ప్యాంట్ అలా మెల్లమెల్లగా పైకి లేపాడు. పైకి లేపితే అప్పుడు ఆ ఓనర్ ఆ వర్కర్ కళ్ళల్లోంచి నీరు అలా కారుతూ వచ్చింది. అప్పుడు ఓనర్ అంటున్నాడు, అందుకేరా నీకు ఆ బొమ్మ అంటే అంత ప్రాణం అంటే. అప్పుడు అవును అంకుల్, ఆ బొమ్మ లాగానే నాకు ఒకటే కాళ్ళు ఉంది, ఇది ప్లాస్టిక్ కాళ్ళు అంకుల్. ఆ బొమ్మని ఎలాగైతే మీరు పనికిరాదని ఓ పక్కన పెట్టేశారో, ఓ మూలకు పెట్టేశారో, నన్ను కూడా నా ఫ్రెండ్స్ స్నేహితులు అందరూ కలిసి ఓ పక్క పెట్టేశారు అంకుల్. నాతో ఎవరు ఆడుకునే వాళ్ళు లేరు అంకుల్, అలా మూలన కూర్చుని చూడడమే నా పని అంకుల్.
అందుకే దేవుడు ఈ లోకానికి మనిషి కుమారుడిగా వచ్చాడు. జనాలు ఎంతో మంది పాప బారిన పడిపోయారు. మనుష్యులు ఎన్నో అలవాట్లకు బానిసలైపోయారు. ఎంతో పాపంలోకి మునిగిపోయారు. ఇటు కాని పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. మనిషి బాధ మనిషికే తెలుసును, కుంటివాడి బాధ కుంటివాడికే తెలుసును, గుడ్డివాడి బాధ గుడ్డివాడికే తెలుసును, కుష్టివాడి బాధ కుష్టివాడికే తెలుసును. అలాగే మన దేవుడైన యెహోవా తమ మనలో ఉంటున్న బాధలను తెలుసుకున్నట్టు కొరకు మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఉన్నారు. దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఈ లోకంలో ఎక్కడ చూసినా పరిశుద్ధులు అన్నవారు ఎక్కరూ లేరు. ఎటు చూసినా పాపం, పాపం, పాపం. ప్రతి ఒక్కరూ పాపం చేసిన వారే ఉన్నారు. అప్పుడు దేవుడు వారిలో తో కలిసి దేవుడు పాపులతో కలిసి స్నేహం చేశారు. ఎందుకంటే పాపం.